రాయచోట్లోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ నేతలు మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను తుంగలో తొక్కే విధంగా పాలన సాగుతుందని వైఎస్ఆర్సీపీ బీసీ నాయకులు మండిపడ్డారు. అన్నమయ్య జిల్లా రాయచోట్లోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో అణగారిన వర్గాల ఆశజ్యోతి మహాత్మా జ్యోతి నూట ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ బాషా, బీసీ నేతలు Vijayabhaskar, Pallap Ramesh, Sugavashi Shyam Kumar, Z P T C Manasa Venkataramana, Galiveedu vice M P P Yadubhushan Reddy, vice chairman తదితరులు పాల్గొన్నారు.
అందరం కూడా మన ఆశయ సాధన కోసం పోరాడాలని ఆ రోజు ఆయన పోరాటం చేసి బ్యాక్వర్డ్ పోస్ట్ కాదు బ్యాక్ బోన్ క్యాస్ట్లు అని చెప్పి ఆయన ఆ రోజు నిదానం తీసుకొచ్చాడు. ఆయన తీసుకొచ్చిన నినాదాన్ని, ఆయన చేసిన ఆశయాన్ని ఈరోజు ఈ పార్టీలో తుంగలో తొక్కుతున్నాయి. ఈరోజు పరిపాలన అందిస్తున్న పార్టీ ఏ విధంగా ఉందంటే ఎంతసేపు కక్ష సాధింపు తప్ప తప్ప అభివృద్ధి అంటూ ఏమీ చేయడం లేదు. జ్యోతిరావు ఫులే ఏమన్నాడంటే వెనకబడిన తరగతులను గుర్తించి వాళ్ళ మనోభావాలను గుర్తించి వాళ్ళ ఆశయం కోసం సాధన చేయాలన్నారు. కానీ ఈరోజు ఎంతసేపు ఫేస్బుక్లో ఏం పెట్టినారు, వాట్సాప్లో ఏం పెట్టినారు, ట్విట్టర్లో ఏం పెట్టినారు, ఇవన్నీ చూసుకుంటా వాళ్ళ మీద కక్షపూరితంగా కేసు కేసులు కట్టడము, ప్రశ్నించ ప్రశ్నించే గొంతును నొక్కడం చేస్తున్నారు తప్ప పరిపాలన అంటూ ఎక్కడా చేయడం లేదు. ఆరు హామీలు ఇచ్చారు. ఆరు హామీల్లో ఒక హామీ కూడా నెరవేర్చిన పాపాలు ఎరకపోలేదు. ఎంతసేపు ఈ కక్ష సాధింపు, ఆ కేసు పెట్టడం, ఈ కేసు పెట్టడం, ఎవరు ఆ బుద్ధ నన్ను తిట్టినారు, ఈ బుద్ధ నన్ను తిట్టినారని ఈ విధంగా ముందుకు పోతున్నారు తప్ప ఎంతసేపు పరిపాలన వంక తొంగి చూడడం కూడా లేదు. పదహైదు వేలు ఇస్తారని ఆ బుద్ధ చెప్పినారు, అమ్మఒడి అన్నారు, దానికి తల్లికి వందనం అని పేరు పెట్టారు, వందనము లేదు, అన్నీ మర్చిపోయారు. ఎంతసేపు మందు బాబులు మందు పోసి మత్తుకు రాష్ట్రాన్ని బానిస చేసినారు తప్ప ఈరోజు ఈ పరిపాలన అంటూ శూన్యము. ఇకనైనా నాలుగున్నర సంవత్సరం ఉంది, ఇకనైనా ముందుకు పరిపాలన ముందుకు సాగిస్తే బాగుంటుంది. ఈ కక్ష అనేది మానేయాలి. ఫేస్బుక్లో వాట్సాప్లో ఏం పెట్టినారని దాన్ని వదిలేసి పరిపాలన వైపు మొగ్గు చూపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ఆ రోజు ఆరు హామీలు ఆరు హామీలు అని తిరిగినారు. ఏ ఒక్క హామీని నెరవేర్చిన పాపాన్ని పోలేదు. పవన్ కళ్యాణ్ ఆబుద్దు ముప్పై వేల మంది మహిళలను చేసిన మిస్సింగ్ అన్నాడు. ఈ ఈరోజు మూడేళ్ల పాపను కూడా రేపు చేస్తా అంటే వాళ్ళను పట్టుకోకన్నా వాళ్ళని గాలికి వదిలేసి ఆ కేసులు నీరు గారుస్తున్నారు తప్ప ఫేస్బుక్లో పెట్టినారు, వాట్సాప్లో పెట్టినారు. వాళ్ళనైతే పాకిస్తాన్ తీవ్రవాదుల మాదిరి, బంగ్లాదేశ్ తీవ్రవాదుల మాదిరి పట్టుకొచ్చి కోర్టులో పెట్టి కేసులు కట్టి వాళ్ళని చిత్రహింసలు చేసడం, కొట్టడం అయితేనేమి ఈ విధంగా హింసిస్తున్నారు తప్ప అయా అమ్మాయిలను, మైనర్ బాలికలను రేప్ చేస్తుంటే వాళ్ళని పట్టుకోవడానికి ఈ ప్రభుత్వం ఎందుకు చొరవ చూపడం లేదు, వాళ్ళ మీద ఎందుకు చర్య తీసుకోవడం లేదు ఈ పోలీస్ వ్యవస్థ? ఎంతసేపు పోలీస్ వ్యవస్థ కూడా ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతుంది తప్ప నిజమైన ప్ర- ప్రజలకు న్యాయం చేయాలన్న ఆలోచనలో నేనే లేదు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నిజమైన పరిపాలన అందించాలని మీ సభాముఖంగా కోరుకుంటున్నాం. ఈ జ్యోతిరావు పు- పులే ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చాలని కోరుకుంటున్నాం. చాలామందిని ఈ చిత్రహింసలు పెట్టడం మానేసి పరిపాలన వైపు ముగ్గు వేస్తే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జయహార్ జ్యోతిరావు పులే.
జోహార్ జ్యోతిరావు.